పిలిస్తే పలికే దైవంగా, కొలిచిన వారి కోరికలు తీర్చే కలియుగ వైకుంఠవాసుడిగా నల్గొండ జిల్లా మిర్యాలగూడ హౌసింగ్ బోర్డు విద్యానగర్ ఆండాల్ నగర్లో కొలువుదీరి ఉన్న అలవేలుమంగ పద్మావతి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో స్వామివారి 23వ వార్షిక బ్రహ్మోత్సవాలలో భాగంగా శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి కళ్యాణ మహోత్సవాన్ని దేదీప్యమానంగా నిర్వహించారు. ఉదయం 10:30 గంటలకు ఎదుర్కొల్ల ఉత్సవంతో మొదలైన స్వామివారి కళ్యాణ తంతు వైభవోపేతంగా కొనసాగింది. ఆలయ కమిటీ పాలకవర్గం మంగళ వాయిద్యాలతో స్వామివారికి అమ్మవార్లకు పట్టు వస్త్రాలు, ముత్యాల తలంబ్రాలు తీసుకురాగా వేద పండితుల పవిత్ర మంత్రోచ్చరణల మధ్య వైకుంఠవాసుడి కళ్యాణ క్రతువు అంగరంగ వైభవంగా జరిగింది. చలువ పందిళ్ల కింద వివిధ రకాల పుష్పాలతో అలంకరించిన ప్రత్యేక కళ్యాణ మండపంలో చూచువారులకు చూడముచ్చటగా అన్నచందంగా జరిగిన వెంకటేశ్వరుడి కళ్యాణ వైభోగాన్ని తిలకించడానికి పట్టణ పరిసర ప్రాంతాల నుండి భక్తులు పెద్ద ఎత్తున తరలి రావడంతో ఆలయ ప్రాంగణం సందడిగా మారింది. స్థానిక ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కళ్యాణ వెంకటేశ్వర స్వామిని దర్శించుకుని ప్రత్యేక పూజలు జరిపారు. ఆలయ కమిటీ పాలకవర్గం ఆయనకు ఘన స్వాగతం పలికి సత్కరించారు. అనంతరం భక్తుల దాతల సహకారంతో మహా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని విజయవంతంగా కొనసాగించారు.
హౌసింగ్ బోర్డు కాలనీ వాసులందరూ అమ్మవారి తరపు ఉండాలి కాబట్టి ఇక్కడ వచ్చే స్వామి మన అమ్మవారి తరపున ఎంతమంది ఉన్నారా, అమ్మవారిని నేను చేసుకోవాలని వీళ్ళందరూ ఎలాంటి ప్రశ్నలు వేస్తారో అని స్వామివారి మనసులో చింత రావాలి. కాబట్టి మళ్ళొకసారి శ్రీదేవి భూదేవి మాతాకి
గోవిందా. మీరన్నా తప్పే కాదు, మీరు దొరికింది కదా పిల్లగాడు కట్టబెడతామని రెడీ అయిపోతున్నారు. గోవిందా. మన ఒక అమృత కలశం దొరికింది. ఆ అమృత కలశము రాయబార మహోత్సవము అంటామన్నమాట. రాయబార మహోత్సవంలో స్వామివారి గుణగణాలు, అమ్మవారి గుణగణాలు కనుక వింటే ఆ అమృత కలశం అందరం సేవించినట్టట అని భాగవతం చెప్పబడుతుంది. భగవత్ గుణామృత సేవితం, భగవంతుడి గుణములే అమృతము అని చెప్పబడుతుంది. సహకరించిన భక్తులందరికీ ప్రత్యేకమైనటువంటి వెంకటేశ్వర స్వామి అనుగ్రహ కృపా కటాక్షములు పొందాలని పొద్దున 6 గంటల నుంచి ఇక్కడే ఉండి ముగ్గురు అలంకారం చేశారు. వాళ్ళని ఇక్కడ పెట్టి మేము అక్కడ హోమం కానిచ్చుకున్నాము. కాకపోతే మనందరం కలిసి అలంకార ప్రియో విష్ణు మొదలెట్టు మరేమో వాళ్ళు చదువుతారు. గోవిందా
అమ్మవారిని అలాగే మరి అమ్మవారికి మన యొక్క రాజుగారు వివాహం చేయాలని నిర్ణయించుకున్నారు. అనుకుని అమ్మవారి వివాహం కోసము ఇక్కడికి ఆ వచ్చినటువంటి కారణం ఏంటి, మా యొక్క మరి స్వామివారు వివరాలు మాకు తెలియజేసిందిగా కోరుతున్నాము.
మన హౌసింగ్ బోర్డులో ప్రతి చేసుకుంటూ ఇక్కడ దాకా వచ్చారు. అయితే మన సమస్త లోకాలన్నీ పరిపాలన చేస్తూ చేస్తూ ఈ హౌసింగ్ బోర్డుకు వస్తే ఆకాశరాజు గారు పిలిచారట, ఇక్కడ ఈ ప్రాంతీయులంతా రక్షింపబడాలి. కొన్ని అవతారాలెత్తి భక్తులని కాపాడుతూ రాక్షసులను సంహరిస్తూ గొప్ప వైభవం మనం జరుపుకునేటువంటి వేళ. అందుకోసమే ఈ రాయబార మహోత్సవంలో ఇక్కడికి రావడం జరిగింది. అంటే శివధనస్సును జరిపేంత శక్తి ఉంది, శక్తి ఉంటే సరిపోదట, పని చేయాలి. మరి ఆ పని గుణగణాలు ఏమైనా ఉంటే మనకు తెలియజెప్పండి. గోవిందా.
ఆసనం ఇక్కడి నుంచి నమస్కారం చేసుకోండి. హస్తయోర్ఘ్యం అన్నిటి మీద వేయండి. హస్తయోర్ఘ్యం పాద్యముఖే ఆచమనీయం సమర్పయామి. శరాం సమర్పయామి. అలంకరణార్థాయమి. ఇది పసుపు వేయండి. అలంకరణ గట్టిగా పట్టుకోండి. అలంకరణార్థాయమి కుంకుమ విలేపనం సమర్పయామి. పత్ర పుష్పాణి సమర్పయామి. గంధద్వారాంధరాదృశాన్ని పుష్టాంగరేజని ఈశ్వరేకం సర్వభూతానాంతామి ఓపక్వే శ్రియం చందనం ఆయనే దేవరాయణే దూర్వార్భంత పుష్పని హరిదాత్య పుండరీకాణి సముద్రచగ్రహాయమే పుష్ప మూర్తనానందవర్తం మృదువ్యా వైశ్వానర భృతాయ జాతవగంగవిగం సమ్రాజ జనయంత దేవ. అందరు చెప్పండి. దీపం సందర్శయామి. యాపరణైర్యాపల కొట్టి అన్నిళ్ళు అక్కడ వస్తాయి. యాపరణైర్యాపలా పుష్ప పుష్పని బృహస్పతి ప్రదూతాస్థానభగం చంద్రగం మాస భౌర్భవస్వ తత్వదుర్ణ్యం భర్గో దేవస్య ధీమహి ప్రచోదయాత్. ఒకటి దీని మీద ఒకటి దీని మీద పెట్టండి. సర్వైర్భవోర్వై ఆచార్యై తత్రదాయాస్తు మంగళం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద మానవైకం.
మీ మీ స్థానాలలో కూర్చోవాలి. వచ్చే భక్తులందరూ కూడా మీ మీ చైర్లలో కూర్చోండి. వైకుంఠ సేవలో స్వామివారి కళ్యాణ మహోత్సవం ప్రారంభం కాబోతుంది.
ఇంట్లో ఉన్న అందరినీ పిలిపించుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాం. ప్రతి ఒక్కరు అన్నప్రసాదం తీసుకొని వెళ్ళాలి. ఎక్కడ ఇబ్బందికరం లేకుండా అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొని అందరి సహకారంతో విజయవంతం చేద్దాం. అందరం కలిసికట్టుగా ముందుకు పోదామని ఆలయ కమిటీ తరఫున మీ అందరికీ వచ్చేవారికి, వచ్చిన వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.
మనం 23వ సంవత్సర బ్రహ్మోత్సవాలు ఇక్కడ ఘనంగా నిర్వహించుకుంటున్నాం. మీ అందరికీ తెలిసినదే. గత సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా ఘనంగా చేస్తున్నాం అని చెప్పి మా కమిటీ నుంచి మీ అందరికీ తెలియజేస్తున్నాం. మీరు చూస్తూనే ఉన్నారు. అలానే ఈ స్వామివారి కళ్యాణంలో పాల్గొన్న వాళ్ళందరూ కూడా ఆ స్వామివారి కళ్యాణం తిలకించిన తర్వాత తీర్థప్రసాదాలు స్వీకరించి, అన్నప్రసాదాలు స్వీకరించి, మీరు చెల్లించిన 1516 రూపాయలు ఆ పైన చెల్లించిన వారందరికీ కూడా శేష వస్త్రాలు ఇవ్వబడుతున్నాయి. ఆంజనేయ స్వామి కాడ తిరుమల శ్రీవారి లడ్డూ కూడా తెప్పించాము. అది మీకు కూడా తెలుసు, ఇద్దరు గతంలో కూడా ఇచ్చాము. అలానే ఇస్తున్నాం కాబట్టి అవి కూడా దయచేసి తీసుకుపోవాలని చెప్పి మనవి చేస్తున్నాము. 1-2 రోజుల్లో అవి కూడా తీసుకొని వెళ్ళిపోతే మాకు కూడా మీకు తెప్పించినందుకు, మీకు ఇచ్చినందుకు మాకు సంతోషంగా ఉంటుంది. కాబట్టి ఆ తీర్థ ప్రసాదం తీసుకొని స్వామివారి శేష వస్త్రాలు కూడా తీసుకుపోవాలని చెప్పి మనవి చేస్తున్నాం.
వందే పాంచరాత్ర ప్రవర్తక
శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం.
ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే.
కమనీయం అతిరమణీయం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం సుముహూర్తం అది సుముహూర్తం లోక కళ్యాణ శ్రీకారం. కమనీయం అతిరమణీయం పద్మావతమ్మ వైభోగం సుముహూర్తం అది సుముహూర్తం లోక కళ్యాణ శ్రీకారం. వీణుల విందం ఈ కథ వినటం, వీణుల విందం ఈ కథ వినటం ఏదో సుకృతం ఎంతో ఫలం. కమనీయం అతిరమణీయం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం సుముహూర్తం అది సుముహూర్తం లోక కళ్యాణ శ్రీకారం.
భృగు మహర్షి రాకనుగని సపర్యలు చేయలేదని శ్రీలక్ష్మీ నివాసమౌ విష్ణు వక్షస్థలాన్ని భృగువు తన్నే పొగరుగా వైకుంఠం మదరుగా నారాయణుడు నవ్వురువి ముని సేవకు కాళ్ళు పట్టి కాలి కింది కన్ను చిదిమే భృగువు గర్వమనిగే. తన వాసమ్మున జరిగిన ఘోరం శ్రీదేవికి ఆగ్రహము తెచ్చెను. వైకుంఠమ్మును విడిచిపెట్టి తను భూలోకమునకు తరలిపోయెను. కమనీయం అతిరమణీయం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం సుముహూర్తం అది సుముహూర్తం లోక కళ్యాణ శ్రీకారం. లక్ష్మి కోసమై నారాయణుడు వెంకటగిరిపై పుట్టలు దాగెను. బ్రహ్మా శివుడు ఆవు దూడలై శ్రీ ద్వారా చోళపతిని చేరెను. వాల్మీకమ్మున క్షీరముదులను గంగి గోవు రోజు నారాయణుని ఆకలి దప్పులు తీర్చసాగయావు. ఈ వింతను గని గోపబాలుడు గొడ్డలి విసురుగా విసరగా అది హరిను తిటికి తగిలినంతనే రుధిరమెగసినప్పుడు నారాయణుని శాపము పొందెను చోళదేశరాజు. నారాయణుని శాపము పొందెను చోళదేశరాజు. కమనీయం అతిరమణీయం శ్రీ శ్రీనివాసుని కళ్యాణం సుముహూర్తం అది సుముహూర్తం లోక కళ్యాణ శ్రీకారం.
విశ్వక్సేన వివేచన ప్రభృతిర్భక్తి జగత్తేశ్వరి విమలిని నారాయణి శ్రీ సతే పాయా.
భగవాన్ పురాణ ఓం ధ్రువంతే రాజా వరుణో ముహూర్తకాలే భగవద్భాగవత ఆచార్య అనుగ్రహ ప్రసాద పద్మాలయ నమః పద్మాయ నమః శ్రీ నమః స్వాహాయ నమః స్వధాయ నమః సుధాయ నమః ధన్యాయ నమః హిరణ్మయ నమః లక్ష్మీ నమః నిత్యవృత్తాయ నమః భావర్యే నమః నిత్యే నమః నిత్యే నమః దీప్తాయ నమః ధర్మమయ పద్మప్రియాయ నమః పద్మహస్తాయ నమః పద్మాక్షే నమః పద్మహస్తాయ నమః పద్మోద్భవం పద్మముఖాయ ఉపరత్నాయ నమః ప్రదాయ విముఖ్యే నమః ప్రభాయ నమః భద్రవదనాయ నమః చంద్రాయ నమః చంద్రసహోదర్యే నమః చతుర్భుజాయ నమః చతుర్రూపాయ నమః ఇంద్రాయ నమః ఇంద్రితాయ నమః ఆహ్లాదన్యాయ నమః ముఖ్యే నమః దారిద్ర్య నారాయణ నమః దారిద్ర్య ధ్వంసిన్యే నమః దేవ్యే నమః సర్వోపద్రవాన్యే నమః దుర్గాయ నమః బ్రహ్మకృష్ణే నమః. అందరూ చెప్పండి అమ్మా, ఆపండి. ఇంకా సమస్త అందరు అనట్లేదు, మళ్ళీ మర్చిపోతున్నారు. సమస్త పరివారాయ సర్వదివ్య మంగళ విగ్రహాయ శ్రీమతే దేవతాయై నమః. ఈ నామం పలికితే ఆ సూత్ర ఆరాధన చేసిన వాళ్ళమే. ముహూర్తాలలో ఒకటి జీలకర్ర బెల్లము, రెండోది మంగళ సూత్ర ధారణ. ఇవాళ కళ్యాణం జరిగినటువంటి విగ్రహాలకి రేపు వచ్చిన వాళ్ళకి ఆధారం ఈ మంగళ సూత్రాలు చూస్తేనే ఓహో నిన్న కళ్యాణం జరిగింది, ఈ రోజు రావడం మనకు ఆనందకరమని చూసి గుర్తుపట్టగలుగుతారు. శ్రీరంగహర్మ్యకలమంగళదీపరేఖ శ్రీరంగరాజమహే శ్రియమాంగయామః. జయ నారాయణ గోవింద హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ హరి నారాయణ జయ నారాయణ భజ నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. చప్పట్లు కొట్టాలి అందరూ గోవింద.
మంగళసూత్ర ధారణ జరిగింది. ఇప్పుడు స్వామివారికి మంగళ తలంబ్రాలు. మంగళసూత్ర ధారణ జరిగింది. ఇప్పుడు స్వామివారికి మంగళ తలంబ్రాలు. కామస్య తృప్తిమానందం తస్యాగ్నే భవే భవా మోద ప్రమోదానందః ప్రియ ఏవం భగవత్కృత్యాని యజ్ఞస్య కామ్య ప్రియః తదామే యజ్ఞర్భవే యజ్ఞస్య దక్షిణా శ్రియో మే కామసమృద్ధ్యతాం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద
ఇప్పుడు మనం ఎంతో వైభవపేతంగా స్వామివారి
గ్రంథి కుర్యాత్ బ్రహ్మముడులతో కళ్యాణం అయిపోతుంది. ఒక బ్రహ్మముడితోని స్వామివారికి అమ్మవారిని ఇంత గొప్ప కళ్యాణంలో కలవాలంటే స్వామివారి అనుగ్రహం పొందాలి కాబట్టి ఒకసారి గట్టిగా గోవిందా, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా.
ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవింద.
ఒక్క రూపాయి ఖర్చు లేకుండా దాదాపుగా 1.5 లక్షల మాకు దేవాలయం సేవ చేయడం జరిగింది. చాలా దిక్కుల ఆటంకాలు వచ్చినాయి. ఆలయ కమిటీ సభ్యులందరూ కలిసి బిఎల్ఆర్ గారి ద్వారా, కమిటీ ద్వారా ఈ అభివృద్ధి కార్యక్రమానికి అందరం కలిసి తోడ్పాటు చేసినాం. మీరందరూ కూడా ఆర్థికంగా చాలా మంది ముందుకొచ్చి గ్రనైట్ బాటలకు కానీ, ఈ బ్రహ్మోత్సవాలు కానీ, గతంలో జరిగిన మన
రామ నామమాల, రామ నామమాల భజరే రామ నామమాల, రామ నామమాల భజరే రామ నామమాల. రామ భజరే మాలా సీతా స్వయంవరములు సాధించిన మాల, మాలా సీతా స్వయంవరములు సాధించిన మాల. వాడా అయోధ్య నేలిన రేడా, అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, నీ సుందర రూపము చూసి మే మురిసిపోతీమయ్యా, నీ సుందర రూపము చూసి మే అందమైన వాడా అయోధ్య నేలిన రేడా, అందమైన వాడా అయోధ్య నేలిన రేడా. కోసల రామారారా కౌసల్య రామారారా, కోసల రామారారా కౌసల్య రామారారా, రఘుకుల తిలకారా.